ముందుగా మనందరికీ ఇంతటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందించిన మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలుపుకుంటూ గట్టిగా క్లాప్స్. ఈ రోజుని ఇంతమంది ఇన్ని ప్రదేశాల నుంచి ఇక్కడికి రావడానికి గల కారణం ఇక్కడ వన సంరక్షణ ర్యాలీ పెడదామని నవీన్ గారు అడగడం జరిగింది. దానికి మన ఊర్లో ఉన్న పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఓకే చెప్పడం, ముఖ్యంగా రామారావు గారు ఆయన ఓకే చెప్పడం. ఎందుకంటే సేవ చేయాలి, ఒక కార్యక్రమం నిర్వహించాలి అంటే ఏ ఒక్కరి వల్ల కాదు, అందరి యొక్క హ్యాండ్స్, బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ మొక్కలను అయితే అందిస్తారేమో, కానీ ఒక వేదిక ఏర్పాటు చేయాలన్నా, ఒక స్టేజ్ ఏర్పాటు చేయాలన్నా, దాని తగ్గ అవసరాలన్నీ తీర్చాలంటే అందరి చేతులు కలిస్తేనే ఆ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో మన పత్రిజీ గారి స్పెషల్, ఎవరు ఏ కార్యక్రమం చేయగలరో వారికి ఆ పని అప్పచెప్పి వాళ్ళని మన పిఎస్ఎస్ఎం సొసైటీలో లాక్ చేయడం అనేది స్పెషల్ ఏంటంటే మన పత్రి గారికే ఉంది అది. దానిలో భాగంగానే ఇంతమంది మాస్టర్స్ ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఈ రోజునే ఆ మహద్భాగ్యం మనకి కలగడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ గట్టిగా ఒకసారి మనందరికీ క్లాప్స్. ఒక చెట్టుని నాటడం అంటే ఎంత భాగ్యమో తెలుసా అండి. ఒక చెట్టుని నాటడం అంటే ఎంత భాగ్యమో. దానికి ఏం కావాలి? చెట్టు ఉంటే సరిపోద్దా? మొక్క ఉంటే సరిపోతుందా? చోటు ఉంటే సరిపోతుందా? మనలో శక్తి ఉంటే సరిపోతుందా? వీటన్నింటికి మించి నిత్యం పోషణ ఉండాలండి. మన ఇంట్లో పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో ఆ మొక్కని అంత పోషణ చేయగలిగితేనే దాన్ని నాటాలి. మొక్కను నాటేసి వదిలేయడం అనేది పెద్ద పని కాదు. గుంట తీస్తాం, మొక్క తీసుకొస్తాం, పెట్టేస్తాం, అయిపోతుంది. కానీ దాన్ని ఎదిగి అటు పశువుల నుంచి, ఇటు ప్రకృతి నుంచి, ఎండ నుంచి, వాన నుంచి, తుఫాన్ నుంచి, ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకుని ఒక మొక్క ఒక చెట్టుగా మారడానికి చాలా కృషి చేయాలి. సమయంతో కలిపి సాధన చేయాలి. ధ్యానంలో సాధన ఎంత చేసి ఎదుగుతామో ఒక మొక్కని చెట్టుగా మారిస్తే ఆ సాధన, మనం చేసే సాధన చెట్టు ఎదిగిన తర్వాత మనకి తిరిగి చెట్టు అందించే ప్రతిఫలంలో కనిపిస్తుందండి ఆ సాధన.
సపోజ్ ఒక మామిడి పండు ఉంది, పండుగ తినేస్తాం, టెంకను పాడేస్తాం. అదే టెంకను తీసుకెళ్ళి మట్టిలో కప్పి అంటుకట్టి చెట్టు తయారు చేస్తే ఎంత సమయం పడుతుంది? అంత సమయం ఆ సాధన మనం దానికి మన సమయాన్ని దానికి అందించగలిగితే ఆ సాధన యొక్క ఫలితం ఏ రూపంలో వస్తుంది? మనకి తియ్యటి ఫలములుగా వస్తుంది. తియ్యటి ఫలములుగా తిరిగి మనకి పొందుతాం. మనతో పాటు మన వెనకాల ఉన్న తరాలందరూ కూడా పొందుతారు. ఒకసారి మన జీవితకాలంలో ఒక చెట్టు పెంచడానికి మనం ఉపయోగించే సాధన ఏదైతే ఉందో, సమయం ఏదైతే ఉందో కొన్ని తరాలు చూస్తాయండి. దాని ఫలితాన్ని కొన్ని తరాలు చూస్తాయి. ఈరోజు ఒక 100 రూపాయలు డొనేషన్ ఇవ్వచ్చు, ఒక పూట భోజనం పెట్టచ్చు, మర్నాడు పొద్దున్నది ఏమీ గుర్తుండదు. కానీ ఒక మొక్కను నాటితే మన తరాలు చెప్పుకునే వరకు కూడా గుర్తుండిపోయే మహద్భాగ్యం. ఆ మహద్భాగ్యం ఈరోజు మనకి ఈ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు అందించడం మనందరం ధన్యులం. దానికి నవీన్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్. ఈ కార్యక్రమానికి నిజంగా మొక్కలు కొనాలి అంటే ఎంతో డబ్బులు వ్యయం చేయాలి. అటువంటిది మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నాము, మాకు మీ నుంచి కోఆపరేషన్ కావాలి, ఏం కావాలమ్మా అని అడిగారు. మొక్కలు ఇప్పించండి సార్, వర్క్ మేము చేస్తాము, మొక్కలు ఇప్పించండి. ఎవరిస్తారు? ఫారెస్ట్ నర్సరీలు ఉన్నాయమ్మా, ఫారెస్ట్ నర్సరీస్ నుంచి మీరు లెటర్ రాసిస్తే ఇవ్వడం జరుగుతుంది అని చెప్తే ఆయన వెంటనే బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారికి గవర్నమెంట్ నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకునేలాగా ఆయన లెటర్ చేసి తయారు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వాళ్ళ ఫాదరు సత్యం ఫౌండేషన్ అధినేత సత్యం గారిని అడిగాను, సార్ అన్నప్రసాదానికి మీరు హెల్ప్ చేస్తే బాగుంటుంది. తప్పకుండా, ఒకటే మాట, ఒకటే మాట, మళ్ళీ చెప్పలేదు. ఎంతమంది కావాలి, నేను ఆర్డర్ చేసి పంపిస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. అంతటి గవర్నమెంట్ నుంచి కూడా మనకి కోఆపరేషన్ అనేది దొరకడం జరిగింది. సో మన మినిస్టర్ గారికి, సత్యం గారికి కూడా ఒకసారి క్లాప్స్ కొడదాం. ఈ కార్యక్రమం జరగాలి అంటే ప్రతి మాస్టరు తనదైన శైలిలో ఎవరి పని వాళ్ళు చేస్తేనే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ స్టేజ్ మీద కూర్చున్న ఐదుగురు వల్ల ఏమీ జరగదు, కింద కూర్చుని ఆడియన్స్ వల్ల కాదు. ప్రతి మాస్టర్కి దీంట్లో భాగస్వామ్యం ఉందండి. సో ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి మాస్టర్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడుతున్నాం. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి మరియు ఇంతసేపు నా మాటలు విన్న మాస్టర్స్ అందరికీ కూడా thank you, thank you, thank you.